ప్రియ విశ్వాసులు, స్నేహితులారా, ప్రభు అయిన యేసు నామమున మీకు శుభములు, వందనాల్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదము. కృపా కనికరం గల దేవ, పరిశుద్ధాత్ముడా, మాతో మాట్లాడమని, వాక్యం ద్వారా బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము దీనులను ఆదరించు దేవుడు, God comforts the discouraged, కొరింథీయులకు రాయబడినటువంటి రెండో పత్రిక ధారావాహిక ధ్యానాల్లో 7వ అధ్యాయంలో మొదటి 6 వచనాల్లోని మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. పౌలు గారు పొందినటువంటి బాధ వేదనను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. వారు చెప్తున్నారు, మాసిదోనియాకు నేను వచ్చినప్పటి నుండి మాకు విశ్రాంతి లేదు, మేము చాలా కఠినమైనటువంటి పరిస్థితుల గుండా వెళుచున్నామని చెప్తా ఉన్నారు. అదే రీతిగా గమనించినట్లయితే కొరింథీయులకు రాయబడిన రెండవ పత్రిక 2వ అధ్యాయంలో పౌలు గారు మరొక చోట అంటారు, ఆత్మకును నెమ్మది లేనటువంటి స్థితి. ఇక్కడ శరీరంనకు విశ్రాంతి పొందలేదంటున్నారు, అక్కడ ఆత్మకు కూడా నెమ్మది లేదు. వారు ఉన్నటువంటి అనుభవము చాలా కష్టతరమైనటువంటి అనుభవం. శరీరంనకు ఆత్మకు, శరీర ప్రాణాత్మలకు నెమ్మది, విశ్రాంతి లేనటువంటి స్థితి గుండా వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. 5వ వచనంలో మరలా ఇక్కడ గమనించితే 7వ అధ్యాయంలో, ఎటుపోయినను మాకు శ్రమయే కలిగెను, వెలుపట పోరాటములు, లోపట భయములుండెను. పురుషోత్తం చౌదరి గారు ఉన్న పాటున వచ్చుచున్నాను అనే కీర్తన రాస్తూ వారు ఆ కీర్తనలో ఈ మాటల్ని చెప్తా ఉంటారు. వెలుపట బహుయుద్ధములు, లోపటను భయము కలిగెను. కనుక ప్రభా, ఇదిగో నీ దగ్గరకు వచ్చిన నేను దుర్బలుడను, నేను ఎట్టుపోయినా శ్రమనే చూస్తూ ఉన్నా. పౌలు గారి అనుభవంలో సంఘాలలో వాక్యం ప్రకటిస్తుండగా విరోధులైనటువంటి వారితో శ్రమ, అసూయగలిగేటువంటి వారితో శ్రమ, వాక్యం ఎరిగిన వారి వల్ల కూడా శ్రమ, సొంత వారి వల్ల కూడా శ్రమ, ఎటు చూసినా కష్టములు కనబడతా ఉన్నాయి. కొరింథీ సంఘాన్ని ఎంతో ప్రేమించి సంఘాన్ని వారు కాపాడుతుండగా వారు ఒక వ్యక్తి వలన, దుర్బోధల వలన వాళ్ళు చెదిరిపోయినప్పుడు పౌలు గారు వారి దగ్గరికి వెళ్లకుండా తీతు ద్వారా ఒక పత్రికనిచ్చి హెచ్చరికలను రాసి పంపించినారు. వారి విషయమై ఎంతో మానసికమైనటువంటి ఆందోళన ఒక లోపట, బయట శ్రమలు, లోపట ఆందోళనలు, నెమ్మది లేనటువంటి స్థితి. దాన్ని బట్టి మన జీవితంలో ఒకేసారి కష్టాలన్నీ మీద పడ్డప్పుడు చాలా బాధ, కష్టం అనిపిస్తుంది. మేము చాలా నిస్సహాయులం, మేమేం చేయలేనటువంటి వారం, మేము బలహీనులం, ప్రభా మమ్మల్ని బలపరచండి, మేము ఎటువంటి స్థితిలో ఉన్నాం అనే దీనమైన దుఃఖ స్థితిలో కష్టమైనటువంటి మాటలతో కూడినటువంటి సందర్భానికి లోనవుతున్నాం.
అటువంటి సందర్భము, పరిస్థితిని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాను అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. ఆ మాటలు మాట్లాడుతూ పౌలు గారు వెంటనే ఏమంటున్నారంటే, అయితే దీనులను ఆదరించు దేవుడు, God who comforts the discouraged, God who encourages the discouraged, దీనులను బలపరిచేటువంటి వారు, దీనులను ఆదరించేటువంటి దేవుడు, ఆ దేవుడు మాతో ఉన్నాడు, మమ్మలను చేయి విడిచిపెట్టలేదు అని పౌలు గారి సాక్ష్యం. పౌలు గారి సాక్ష్యం మాత్రమే కాదు కానీ ప్రియమైన వారలారా, దేవుని కొరకు శ్రమను పొందినట్లయితే, మన జీవితంలో దేవుని నమ్ముకున్నటువంటి వారు ఈ లోకపు అనుభవాల గుండా వెళ్తుండగా దేవుడు మనల్ని చేయి విడిచిపెట్టడు. ఆయన ఆదరించేటువంటి దేవుడు. మనం శ్రమలో, దుఃఖంలో, కష్టంలో ఉంటే ఆయన విడిచి వెళ్ళిపోయేటువంటి దేవుడు కాదు. హన్నా దేవాలయంకి వెళ్ళి కన్నీరు గారుస్తూ ఉంది. ఏలీ అదంతా అయిపోయిన తర్వాత వచ్చినాడు. హన్నా బాధ విన్న తర్వాత ఒకటే మాట అన్నాడు, దేవుడు నీ మొర ఆలకించును, నువ్వు నెమ్మదిగా వెళ్ళిపో. హన్నా దేవుని ఎదుటే తన కన్నీరు కార్చింది. హన్నాకు తెలుసు దేవుడు నా కన్నీటిని దాటి పోవాడు కాదు. ఇశ్రాయేలు కన్నీటిని చూచి ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించిన దేవుడు. హన్నా అనుకుంది, నా కన్నీటిని దాటి ప్రభు పోడు, నేను పొందిన దుఃఖం, నేను పొందిన అవమానం, నేను పొందుతున్న బాధల్ని దాటి ఆయన వెళ్ళడు. మనం దేవుని వాక్యంలో గమనించినట్లయితే దుఃఖము, కన్నీరు, బాధ, వేదన, దీనస్థితిలో ఇరుక్కుపోయినటువంటి స్థితిలో ఉన్న వారిని ఎన్నడూ ఆయన విడిచిపెట్టలేదు. హగరు మీద అబ్రహాము శారాలకు కోపం వచ్చింది, వారి ఇంటి నుంచి వెళ్ళగొట్టినారు. ఇప్పుడు ఇష్మాయేలు చనిపోతాడేమో దుఃఖము, బాధతో ఆమె పిల్లవాడిని చూడలేక కొంత దూరం పెట్టి వెళ్ళింది. ఆ చిన్నవాడు ఇష్మాయేలు ఏడవగా ఆ రోదన దేవుని దగ్గరికి వెళ్ళింది. చూడండి, మనం శ్రమలో, దుఃఖంలో, కష్టంలో ఉండగా మన రోదన, కన్నీరు ప్రభు సన్నిధికి చేరుతూ ఉంది. ఇష్మాయేలు ఆర్తధ్వని విని దేవుడు తన దూతను పంపించినాడు. చిన్న పిల్లవాడు ఏడ్చినాడు అరణ్యంలో, తల్లి నిస్సహాయమైనటువంటి స్థితిలో, నేనేం చేయలేను ప్రభా, ఇంకా నేను కాపాడలేను, నాతో తెచ్చుకున్న ఆహారం అయిపోయింది, నాతో తెచ్చుకున్న నీరు అయిపోయింది, ఇప్పుడు ఈ పిల్లవాడిని నేనేం చేయాలి, వాడు నా కళ్ళెదుట చనిపోతే నేను చూడలేను, భరించలేను, నేను చాలా నిస్సహాయమైన స్థితిలో ఉన్నా అని హగరు అనుకున్నప్పుడు ఆ చిన్నవాని కన్నీరు, ఏడుపు దేవుణ్ణి కదిలించింది. విశ్వాసులు, ఆయన బిడ్డలైనటువంటి మన కన్నీరు, మన ప్రార్థనలు మన దేవుని కదిలించవా? తప్పకుండా. మన జీవితాల్లో, మన కష్టాల్లో, మన బ్రతుకుల్లో ఆయన కలిగించుకొని మనల్ని ఆదరించి బలపరిచేటువంటి దేవుడు. కనుక ఇటువంటి నిస్సహాయ స్థితి వచ్చినప్పుడు కృంగిపోకూడదు. దేవుని వైపు తిరుగుతూ ఆయన దగ్గరికి రావాలి.
ఇటువంటి దుఃఖము కలిగినప్పుడు ఇక్కడ పౌలు గారు చెప్తూ ఉన్నారు, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసును కలిగిస్తుంది. దేవుడు మనల్ని ఈ మార్గంలో నడిపిస్తూ ఈ పరిస్థితులను అనుమతిస్తుండగా రక్షణార్థమైనటువంటి మారుమనసు, రక్షణార్థమైనటువంటి మార్పు కలిగి మనం ఎదగాలని కోరుకుంటున్నారు. కనుక అటువంటి నెమ్మది ఆదరణ దేవుడు కలగజేయను కాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వాదములతో మేళ్లతో తృప్తిపరచమని, ప్రతి అవసరత అక్కర్లను తీర్చి అనుదినం ఈ రీతిగా వాక్యంలో బలపడే కృపను అనుగ్రహించి నీ బిడ్డల పక్షంగా అద్భుత కార్యములు ఆశ్చర్యకార్యములు జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.